ఇది కేవలం మీడియా సిఇఓలకి సీనియర్ రిపోర్టర్స్కి కెమెరామ్యాన్స్కి రిపోర్టర్స్కి వినండి మీడియా ఓనర్స్ అమ్ముడు ఒకరిద్దరు తప్ప ఇంత పెద్ద ఆర్డర్ ఇవాళ వస్తే ఒకడైనా లైవ్ ఇచ్చాడా ఒక ఛానల్ లైవ్ స్టార్ట్ చేసి ఆపేసింది రెండు ఛానల్ తప్ప టాప్ టెన్ ఛానల్లో ఎవరో రాలా నేను చెప్తున్నాను ఇలాంటి ఆర్డర్ ఎవరైనా తెచ్చాడా ఏప్రిల్లో ఎలక్షన్ వద్దు మేలో ఎలక్షన్ పెట్టమని మార్చి పద్నాలుగుని హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్ ఒప్పుకున్నారు అందుకనే దేశాయి గారు ఏమన్నారు మేము ఎలక్షన్ ఫోర్త్ ఫేజ్ లో పెడుతున్నామని ఇవాళ కోర్టులో ఆర్డర్ ఇచ్చారు కౌంటింగ్ వెంటనే చేయమని మరలా ఇవాళ ఆర్డర్ ఇచ్చారు ఇవన్నీ సత్యాలు కదా స్టీల్ ప్లాంట్ అమ్మడు ఎంత అమ్ముతున్నారు ఎందుకు అమ్ముతున్నారు ఎంత ఉంది ఎవరైనా తెచ్చారు చరిత్ర మూడు సంవత్సరాలు అయింది చాలా మంది పిల్లలు వేసారు ఒకరైనా స్టీల్ ప్లాంట్ గురించి ఆర్డర్ తెచ్చారా ఒకరైనా డెబ్బై ఏడు సంవత్సరాల్లో ఎలక్షన్ పోస్ట్పోన్ చేయించారా రెండు వేల నాలుగు తొమ్మిది పద్నాలుగు పంతొమ్మిది ఫేజ్ వన్లో జరిగాయి ఇప్పుడు ఫేజ్ లో జరుగుతున్నాయి మీడియా ఓనర్స్ గమనించండి నేను శపించానంటే మీరు మీ కుటుంబాలు నాశనం అయిపోతాయి న్యాయం చేయకపోతే పనికిమాలీ లైవ్ కవరేజ్ ఇస్తారా రిపోర్ట్ చేస్తారా ఫ్రంట్ పేజ్ లో చూపిస్తారా పేర్లు చెప్పను దేవుడు మీ నా పేరు కుటుంబాల కాదు దేశం కొరకు వచ్చారు ఏ మీ కులంలో పుట్టలేదని నన్ను ఎలా చూస్తున్నారు ఆ ప్యాకేజ్ స్టార్ ఇస్తా డే అండ్ నైట్ ఇస్తారా ఒక్క పని చేయని మోదీకి డే అండ్ నైట్ ఇస్తారా ఓటు బ్యాంక్ లేని సెర్మిలాకి మీరు డే అండ్ నైట్ మూడు సంవత్సరాలు తెలంగాణలో కవరేజ్ ఇప్పుడు ఇప్పుడు ఆంధ్రాలో కవరేజ్ ఇస్తారా ఇదా మీరు చేస్తుంది న్యాయం మీడియా రిపోర్టర్స్ ప్రజలకు చెప్తాను ఏ ఛానల్ వాచ్ చేయొద్దని అంతేకాకుండా వానర్లు ఎవరు ఎలా సంపాదించారు డబ్బులు పిల్లేసి మీ ఎంట పడతా ఇప్పుడు మెగా కృష్ణ రెడ్డికి ఎలాగైతే పిల్లేసి నేను ఎంట పడుతున్నాను ఎవరిని క్షమించడు దేవుని క్షమించడు నేను క్షమించడు ప్రజలు క్షమించరు ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకోలేదు న్యాయం చేయండి కనీసం అందరికి ఇచ్చినట్టు మాకు కూడా కవరేజ్ ఇవ్వండి లేదా దేవుని ఉగ్రతకు పాల్పడండి చరిత్రహీనులు కండి